ఇందుకూరుపేట మండలంలోని కుడితిపాలెం గ్రామంలో BRR మెమోరియల్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో 10వ తరగతి పరీక్ష ఫలితాలలో అత్యధిక విజయాన్ని సాధించిన సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. విలేకరుల సమావేశంలో పాఠశాల కరస్పాండెంట్ ఎం మహేందర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సుఫియా అనే విద్యార్థి 600 మార్కులకు గాను 592 మార్కులు సాధించిందని కొనియాడారు. అలాగే గుణశేఖర్ 589 మార్కులు, మణి 572 మార్కులతో ద్వితీయ, తృతీయ స్థానాలలో ఉన్నారని తెలిపారు. ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులందరూ 100% ఉత్తీర్ణత సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు హరిబాబు మరియు ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు.
నా కృతజ్ఞతలు ఇంత బాగా నన్ను చదివించినందుకు.
నా పేరు గుణశేఖర్. నేను బీఆర్ పాఠశాల 10వ తరగతి చదువుకుంటున్నాను. అయితే నాకు 500కి నాకు సహాయపడిన, ఇంట్లో కూడా చదివించిన పేరెంట్సే. దీనికి సహాయపడిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Good evening. నా పేరు సోఫియా. నేను బీఆర్ఆర్ పాఠశాలలో 10వ తరగతి చదివాను. ఇక్కడ 600కు గాను 592 మార్కులు సాధించగలిగాను. దీనికి సహాయపడినందుకు ఉపాధ్యాయులందరికీ నా కృతజ్ఞతలు. గుడ్ ఈవినింగ్. నా పేరు సోఫియా. నేను బీఆర్ఆర్ పాఠశాలలో చదువుతున్నాను. 10వ తరగతి ఫలితాలు ఈరోజు రిలీజ్ కాగా నాకు 600కి 592 మార్కులు సాధించగలిగాను. దీనికి కారణమైన మా పాఠశాల కరెస్పాండెంట్ ఎం మహేంద్ర కుమార్ రెడ్డి సార్కి, మా హెచ్ఎం హరిబాబు సార్ గారికి నా కృతజ్ఞతలు. దీనికి తోడ్పడిన నా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా పాఠశాలలో మాకు ఎంతో బాగా విద్యను బోధించారు. అందుకు కారణంగానే ఈ ఫలితాన్ని నేను సాధించగలిగాను.
ఈరోజు 10th class result release చేయడం జరిగింది. 2023-24 విద్యా సంవత్సరం గాను బీఆర్ఆర్ స్కూల్ విద్యార్థులు అందరూ అత్యుత్తమ ఫలితాలు సాధించారు. అందులో ముఖ్యంగా ఎస్కే సూఫియా అనే విద్యార్థి 600కి 592 మార్కులు సాధించి మంచి ఫలితాన్ని రాబట్టడం జరిగింది. అలాగే ద్వితీయ స్థానంలో 589 మార్కులతో గుణశేఖర్ మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అలాగే మణి, జి మణి 572 మార్కులు, జి సాయి 556 మార్కులు, ఇలా 10 మంది విద్యార్థులు ఎగ్జామ్కి అటెండ్ అవ్వగా అందులో 7 మంది 500 పైగా మార్కులు సాధించారు. 100% రిజల్ట్ సాధించాము. దీనికి కారణంగా ముఖ్యంగా మా టీచర్లు అందరూ కూడా అంకిత భావంతో పనిచేయడం ఒకటి, విద్యార్థులు కూడా మంచి పట్టుదలతో చదివి మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి మా పేరెంట్స్ అందరికీ కూడా, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత మంచి విజయాన్ని సాధించినందుకు పిల్లలందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మేము ఇప్పుడు దాకా ఎదురు చూస్తున్నట్టు విధంగా 2023-24 విద్యా సంవత్సరంలో భాగంగా ఏపీలో 10వ తరగతి పరీక్షలు ఫలితాలని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క ఫలితాల్లో మా పాఠశాల నుంచి ఎస్కే సూఫియా 600కి మార్కులకు గాను 592 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలబడగా, అదేవిధంగా ద్వితీయ స్థానంలో జి గుణశేఖర్ 600కి గాను 589 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలబడ్డాడు. అదేవిధంగా జి మణి 600 మార్కులు గాను 572 మార్కులతో తృతీయ స్థానంలో నిలబడ్డారు. సో ప్రాముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఈ యొక్క ఇందుకూరుపేట మండలంలో మా యొక్క పాఠశాల నుంచి ప్రథమ స్థానంగా నిలబడడం, మేము ఇందుకు చాలా గర్వపడుతున్నాము. అందుకు మా యొక్క విద్యార్థిని ఎస్కే సూఫియాకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంతవరకు చరిత్రలో ఇందుకూరుపేట మండలంలో 590కి పైగా మార్కులు సాధించిన వారు ఇంతవరకు లేరు. మొదటిసారిగా ఆ విజయాన్ని మా పాఠశాల నుంచి మేము సాధించడం మాకు ఎంతో గర్వకారణం. అదేవిధంగా ద్వితీయ స్థానంలో గుణశేఖర్ కూడా 589 మార్కులు, తృతీయ స్థానంలో 572 మార్కులతో జీమణి. ఈ యొక్క మంచి మార్కులు మొత్తం మీద 10 మంది పిల్లలు రాసినప్పటికీ వారి సాధించారు. మా పాఠశాల నుంచి ఈ విద్యా సంవత్సరంలో పిల్లలు ఎంతగానో రాణించారు. దీని ఎంతగానో మేము సంతోషిస్తున్నాం. ప్రధానంగా దీనికి ముఖ్య కారణం మా యొక్క పాఠశాల కరస్పాండెంట్ శ్రీ ఎం మహేంద్ర కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా పిల్లలకి ప్రణాళికాబద్ధంగా అనేకమైనటువంటి టైం టేబుల్స్ కానివ్వండి, వాళ్ళకి పరీక్షల విధానంలో కానివ్వండి, అనేక మెలకువలతో ఆయన సారథ్యంలో పిల్లలకి ఎంతగానో వారి కోసం దోహదపడుతూ వారి మంచి ఫలితాలు సాధించడం కోసం సార్ కృషి ఎంతో ఉన్నది. సో ఈ సమయంలో ఆయన కూడా పాఠశాల అందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సో అదేవిధంగా ఇందుకోసం సహకరించినటువంటి మా యొక్క ఉపాధ్యాయుని బృందానికి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ఈ యొక్క మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నమస్కారం.